అందరు ఎలా ఉన్నారు? మేము బాగానే ఉన్నాం. ఇప్పుడైతే ఒక ఛాలెంజ్ చేస్తున్నాం.
ఆ,
ఆ ఛాలెంజ్ ఏంటంటే, ఇగో ఇలా పెనం మీద ఇలా తిప్పితే ఏంటిదో ఎవరికి వస్తుందో అదే విన్నర్.
ఆ, ఉమ్, ఉమ్,
ఎక్కువ ఎవరికి వస్తుందో వాళ్ళే విన్నర్.
ఆ. అన్నీ అయిపోయేదాకా ఆడాలి.
ఒకసారి చూపిద్దాం ఐటమ్స్.
చూడండి friends, marigold cake, pencil, mixture, gulab jam, Boost, ఇదేంటిది దొండకాయ, 50-50, Horlicks, eclairs chocolates, Mysore sandal, Maggi,
gulab jam, దొండకాయ, chocolate, Mysore sandal,
Mysore sandal కూడా తినాలి.
ఆహా.
<laughs>
అది మిర్చి,
Parle-G, chip మిర్చి, నిమ్మకాయ, chalk piece box, Good Day powder, Mom's Magic. Final big winner is the chicken Bingo chicken 65.
Bingo, chicken 65.
Ready, Start.
Ready? First me. 3, 2, 1, go. Mysore sandal.
ఇగో స్నానం చేయాలి.
<laughs>
Okay.
లేదు లేదు, ఇప్పుడు ఇది తినాలి first of all.
No, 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 no.
<laughs>
తినద్దు.
ఇప్పుడు నేను
Just funny.
That's dad. No, dad.
Next.
Don't make sound. Cake.
A
cake వచ్చింది, కేక్ వచ్చింది.
ఇప్పుడు నేను మళ్ళీ 3, 2, 1.
ఏ లడ్డు
లడ్డు లడ్డు.
Laddu.
తిను.
Super tasty. Just miss.
మ్యారీగోల్డ్ మధ్యలో వచ్చింది.
Just miss.
Just miss.
Just miss,
Biggest prize వచ్చేది కానీ జస్ట్ మిస్. అబ్బా.
Winner! Big lottery.
Okay, ఏం రాలే.
Wow, just.
అయ్యయ్యో.
just miss,
నిమ్మకాయ.
Yay! <laughs> Very tasty.
Full of the friends. ఏం రాలే, ఏం రాలే.
just miss, just miss.
Nothing.
ఇక చెప్పు,
కొంచెం ఏంటి మిర్చి వచ్చేది ఫ్రెండ్స్ మా డాడీకి.
ఏం రాలే.
ఏం రాలే నాకు ఇంకా.
Nothing.
ఏం రాలే.
ఏమి రాలే.
నథింగ్. ఏయ్! తినాలి తినాలి తినాల్సిందే.
తింటావా?
తినాలి. <laughs> వాటర్ దగ్గర పెట్టుకోవాలి.
లడ్డు అయిపోయిందా? లడ్డు తిను, లడ్డు తిను.
<laughs>
అమ్మా
అమ్మా!
కళ్ళ నీళ్ళు వచ్చినాయి.
ఏం రాలే.
సరే.
Maggi,
Maggi
ఏ
my favourite Maggi.
అది కొంచెం చదువు.
కొంచెం దగ్గరికి.
ఏమి రాలే.
వా! మిస్.
Miss miss. Stop
pics.
తీసుకో. నువ్వే విన్ అవుతాను.
హ్మ్.
ఇది ఏమొచ్చింది?
డాడీకి ఏం రావట్లే. అన్నీ నీకే వస్తున్నాయి.
బూస్ట్ హార్లిక్స్ వచ్చింది.
నాకు ఒక్కటే కేక్ వచ్చింది.
అయ్యయ్యో!
కేకు హార్లిక్స్.
హార్లిక్స్.
నీకేమొచ్చినాయి చూపి? ఆ!
Friends, నాకు చాపిక్స్, మిర్చి, నిమ్మకాయ, మ్యాగీ the biggest winner.
good. Good.
అది పడలేదనే.
ఇప్పుడు నువ్వు డాడీ.
హ్మ్.
మైసూర్ శాండిల్. ఏమి రాలే.
అయ్యయ్యో!
బాయ్.
<laughs>
నేనే విన్ అవుతానా? పాన్స్
పాండ్స్ రాలే?
రాలే.
రాలే.
మధ్యలో పడిందా?
నా కూడా మధ్యలో పడ్డది.
ఇది కూడా
హుహు.
పాన్స్ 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 పడ్డది. పాన్స్ పడ్డది.
<laughs> అయ్యో!
పౌడర్ వేసుకో డాడీ, పౌడర్.
డాడీ ఎట్లా రియాక్ట్ అవుతున్నావు?
అయ్యా నువ్వే.
నేనేనా? మర్చిపోయాను.
అంతేనా?
అయ్యో 50 50 50 50 వచ్చింది. 50.
<chuckles>
మిక్సర్.
ఏ <laughs>
నువ్వే.
ఏమి రాలే అని దగ్గర.
కొంచెం దగ్గర పెట్టుల్లి.
ఇంత వెళ్ళదు, కొంచెం దూరం పెట్టు.
స్టార్ట్.
నేను నేను
అయ్యో సారీ సారీ సారీ.
గుడ్ డే.
రాలే రాలే
రాలే.
మధ్యలో ఉంది.
రాలే.
హుహు.
తిప్పు.
రాలే.
అప్పుడు నాకు రాలే.
<giggles>
నేనే విన్ అవుతానా? ఏమి రాలే. అయ్యో దొండకాయ.
అయ్యయ్యో!
ఏం రాలే. ఇప్పుడు అయ్యో మన దొండకాయ.
కొంచెం దూరం పెట్టు.
దొండకాయ వెళ్తుంది దూరం.
దూరం పెట్టు.
ఏవో పర్లేదు, వచ్చింది.
రాలే.
వచ్చింది.
తిప్పు నువ్వే.
గుడ్ డే
<laughs>
నాకేస్తుంది డడాయ్.
నువ్వే.
అయ్యో!
ఏ చాక్లెట్లు వచ్చినాయి.
లేదు.
రాలే, పక్కకైంది.
పక్కకొచ్చింది.
లేదా?
హుహు.
రాలేదు. ఇంకా నయ్యం దొండకాయ రాలే.
హ్మ్. దొండకాయ అయితే తిను.
No, no, I am not eating.
నువ్వే నువ్వే.
తినాల్సిందే.
చాక్లెట్.
చాక్లెట్.
నువ్వే.
ఏం రాలే.
నువ్వే.
ఏం రాలే.
దగ్గర పెట్టవి కొంచెం. దగ్గర అంటే ఇట్లా అట్లా.
కొద్దిగా దగ్గర పెట్టు.
నువ్వే.
హ్మ్.
వచ్చిందా?
నువ్వే.
నో. అయ్యయ్యో!
ఫ్రెండ్స్, 5 ఐటమ్స్ ఉన్నాయి కానీ ఎవరికి వస్తలేవు.
Bad luck.
గింత ఫ్రెండ్స్, జారి దొండకాయ వచ్చేది. నాకు రాలే.
హుహు.
ఎవరికి రాలే.
నో.
పెన్సిల్.
పెన్సిల్. నో. కొద్ది దగ్గర పెట్టులే లేపోతే. మరీ దూరం దూరం అయిపోయింది.
ఏయ్, తాకింది.
తాకింది తాకింది. తిప్పు మళ్ళీ అయిపోయింది. వచ్చిందా? తిప్పు.
No. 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 Just miss. Miss. Just miss. Yay! <laughs> Just three is there. Who will win the? No miss.
అదే పెట్టు, అదే పెట్టు.
డాడీయా నువ్వా విన్ అయ్యేది ఎవరు? నువ్వేనా? చూద్దాం లాస్ట్ ఎవరికి వస్తాయో. Just three. A <laughs> just two is there.
అయ్యి నువ్వే.
Cheating friends.
అయినా రాలేదులే.
నేను ఇప్పుడు కూడా చేస్తాను. తీసుకో.
నో.
ఓ, ముట్టాను, ముట్టద్దు. దొండకాయ ఎవరికి?
అయ్యయ్యో! Just two is there. Who will win the game? Just miss Siri. <laughs> అయ్యయ్యో! దాన్ని పక్కకు పడేస్తున్నారు. <laughs>
దొండకాయ పోతుంది. వన్ వచ్చినాయి.
నో. చూద్దాం చూద్దాం. నువ్వే విన్ అయ్యేలా ఉన్నావుగా. అన్ని నీకే వచ్చాయి ఎక్కువ.
డాడీకి ఒక 3 4 items, 5 5 5 items. అయ్యో, సారీ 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 సారీ.
<laughs> చీటింగ్ నువ్వు కూడా చేస్తున్నావు.
తిప్పు తిప్పు, నాకు అది. నువ్వే.
అమ్మా అమ్మ దొండకాయ.
Just miss. నీకేంటి డాడీకి దొండకాయ రావాలి, నీకు బిస్కెట్ రావాలా? డాడీ విన్నర్, నీకే దొండకాయ. తినాల్సిందే.
ఆయనతో ఆయనతో కొట్టుకో.
తినాలి.
రాలే.
ఎన్నిసార్లు వేస్తావు? తోడి చీటింగ్.
దాన్ని వాడేస్తాళ్ళు. అమ్మా నేను వచ్చిన,
తిప్పు.
నువ్వు వచ్చిన.
ఇంకో సైడ్ పెట్టుకుంట్రా.
ఇక్కడ. ఎందుకు అత్తలేదు దొండకాయ? అక్కడ వస్తలేదు ఫ్రెండ్స్ ఎవరికి. అమ్మ కొంచెమే ఫ్రెండ్స్.
లాస్ట్ లాస్ట్ వన్ ఎంత పని చేస్తుంది?
అమ్మా
Just miss.
Friends గింత గింత గ్రాపు
తిప్పు తిప్పు తిప్పు.
దాడిపోతుంది తప్ప ఇది అత్తలేదు.
నువ్వే.
తినా కానీ అంతే.
ఎవరికి ఎన్ని వచ్చినాయి చూపియండి. ఎవరు విన్నా చూద్దాం.
1, 2 లడ్డు తిన్నా.
తిన్నావు. ఓకే. అది కూడా కౌంటే.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 items. నువ్వు
1 2 3 4
2 3 4
5 6.
5 6.
Siri is the winner. Siri is the winner. <laughs> Daddy, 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 daddy.
ఇంకా
Only 5, 6 items daddy. నీ మొత్తం టోటల్ 14?
మరి ఇంకా
This is for you gift.
<laughs>
బాగా చెప్పింది.
Bye friends, మళ్ళీ ఇంకో లైవ్ లో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ లా. ఓకేనా friends? Bye, love you all.
ఏమన్నా చూసారా?
చూసి ఇలానే ఉన్నాను.
ఎలా
బ్యాక్లా.
అంతేనా?